దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. జగత్ పునాది వేయబడక ముందే దేవుడు క్రీస్తులో మనలను ఏర్పరచుకుని ఉన్నాడు. క్రీస్తు రక్తం వలన మనకు విమోచన, మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. కాబట్టి ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం పొందుకుంటాకి వారసులై ఉన్నాము. కానీ దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మనం దేవుని యందు ఎలా ఉంటే పొందుకుంటామో వాక్యములో కొద్ది మాటలు నేర్చుకుందాం. మొట్టమొదటగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. 115వ కీర్తన 13వ వచనం చూస్తే, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించునని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మొదట దేవుడంటే భయం కలిగి ఉండాలి. చాలామంది భయం లేని భక్తిని చేస్తూ ఉంటారు. దానివల్ల ఆశీర్వాదం ఉండదు, కానీ శాపాన్ని తెచ్చుకుంటారు. కనుక భయంతో కూడిన భక్తిని చెయ్యాలి. రెండవదిగా చూస్తే కీర్తన 24వ అధ్యాయం 4-5 వచనాలు చూస్తే, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణం చెయ్యకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉండువాడే యెహోవా వలన ఆశీర్వాదం నొందునని వాక్యం తెలియజేస్తుంది. దేవుని దీవెన కావాలంటే నీ హృదయంలో కపటం, అసూయ, ఈర్ష, ఎదుటివారిని తొక్కాలన్న తలంపులు, ఆలోచనలు నీలోకి రానివ్వకూడదు. నీ హృదయం పరిశుద్ధంగా ఉన్నప్పుడే దేవుడు నీ హృదయంలో నివాసం చేస్తాడు. నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. మూడవదిగా చూస్తే దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడంటే నీతిగా జీవించేవారిని. కీర్తన 92వ అధ్యాయం 12వ వచనం చూస్తే, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వ వేయుదురు. ఖర్జూర వృక్షం ఫలించినట్లు నీవు ఫలించాలంటే నీవు ఈ పాపలోకంలో నీతిగా న్యాయంగా జీవించాలి. అప్పుడే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో దేవుడు ఫలింపజేస్తాడు. నాలుగవదిగా చూస్తే దేవుని మాట శ్రద్ధగా వినేవారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 14 వచనాలు చూస్తే, ఎవరైతే దేవుని మాటలు ఆజ్ఞలు శ్రద్ధగా విని వాటి చొప్పున నడుచుకుంటారో వారికి మాత్రమే ఈ 14 ఆశీర్వాదాలు సొంతం చేసుకుంటారు. ఐదవదిగా చూస్తే దేవునికి ఇవ్వటం ద్వారాగా ఆశీర్వాదాలు పొందుకుంటాము. మలాకి 3వ అధ్యాయం 10వ వచనం చూస్తే, దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు. నా మందిరంలో ఆహారం ఉండునట్లు 10వ భాగం అంతయు తెచ్చి మీరు నన్ను శోధించండి, అప్పుడు నా ఆశీర్వాదాలు ఏమిటో మీరు చూస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. విస్తారమైన దీవెనలు కావాలంటే దేవుడు సెలవిచ్చినట్లు చెయ్యాలి, అప్పుడు అవి పొందుకుంటాము. ఆరవదిగా చూస్తే ఎవరు ఆశీర్వాదంగా ఉంటారంటే కీర్తన 112వ అధ్యాయం 2వ వచనం చూస్తే, వాని సంతతి వారు భూమి మీద బలవంతులుగా ఉదురు, యథార్థవంతులు వంశం వారు దీవింపబడుదురని వాక్యం సెలవిస్తుంది. దేవుని యందు యథార్థంగా ఉన్న వారి బిడ్డల బిడ్డల్ని దేవుడు బలవంతులుగా చేసి గొప్పగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి మన బిడ్డలు బిడ్డలు ఆశీర్వాదంగా ఉండాలంటే మనం దేవుని యందు యథార్థంగా బతకాలి, అప్పుడే దీవించబడతాము. ఏడవదిగా చూస్తే దేవుడు ఎవరి పక్షాన ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడంటే సామెతలు 24వ అధ్యాయం 25వ వచనం చూస్తే, న్యాయముగా తీర్పు తీర్చే వారికి మేలు కలుగును, క్షేమకరమైన దీవెన అట్టి వారి మీదకు వచ్చునని వాక్యం సెలవిస్తుంది. అన్యాయంగా ఎదుటివారికి తీర్పు తీర్చేవారు, ఎదుటివారిని ఎలా అవమానపరుద్దామా, నిందలు వేద్దామా, ఎలా తొక్కుదామా, ఎలా బాధ పెడదామా అనుకునే వారు ఎక్కువగా సంఘాల్లోనే ఉంటూ గుంటనక్కల ఆలోచనలతో నిండిపోయి ఉన్నారు. నీవు ఎదుటివారి పట్ల మంచి చేస్తే నీకు మంచి జరుగుతుంది. నీకు క్షేమకరమైన దీవెన కావాలంటే ఎదుటివారి పక్షాన న్యాయంగా జీవించు, మేలు చేయడం మొదలుపెట్టు, అప్పుడు దేవుని దీవెన నీవు పొందుకుంటావు. ఎనిమిదవదిగా చూస్తే ఎవరు దేవుని యందు విశ్వాసంగా ఉంటారో వారు అబ్రహాం బిడ్డలుగా ఆశీర్వదింపబడతారు. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం చూస్తే, కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసం గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు అన్న వాక్కు అబ్రహాము ద్వారా మనం పొందుకోవాలంటే దినదినము విశ్వాసంలో బలపడుతూ అబ్రహాముకి వారసులుగా దేవుని యందు నిరీక్షణ కలిగి జీవిద్దాం. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.